6 సంవత్సరాల చిన్నారికి కాకినాడ రాఘవ 24 గంటల ఎమర్జెన్సీ హాస్పిటల్లో నిర్వహించిన గుండె ఆపరేషన్ విజయవంతమైందని హాస్పిటల్ డైరెక్టర్ ఎన్ నాగేశ్ బాబు తెలిపారు. బుధవారం కాకినాడ రాఘవ హాస్పిటల్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో నాగేశ్ బాబు మాట్లాడుతూ, కె గంగవరానికి చెందిన శాంతి రాజు దంపతుల కుమారుడు నందు గుండెలో రంధ్రంతో బాధపడుతున్నాడని, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా శస్త్రచికిత్స చేయించినట్టు తెలిపారు. గుండె శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ ప్రశాంత్, డాక్టర్ రాఘవల ఆధ్వర్యంలో ఈ శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తయిందని తెలిపారు. 43 సంవత్సరాల క్రితం స్థాపించిన రాఘవ హాస్పిటల్లో ఇప్పటి వరకు ఎన్నో క్లిష్ట శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహిస్తున్నామని ఆయన వివరించారు. శస్త్రచికిత్స అనంతరం బాబు తల్లి మాట్లాడుతూ, తన కుమారుడు ఆరోగ్యం బాగోలేక రాఘవ హాస్పిటల్ కు తీసుకువచ్చామని తెలిపారు. గుండెలో రంధ్రం ఉందని తెలిసి చాలా భయపడ్డామని అన్నారు. కానీ ఇక్కడి వైద్యులు ఎంతో శ్రద్ధగా చికిత్స చేసి విజయవంతంగా ఆపరేషన్ చేశారని అన్నారు. ఇప్పుడు తన కుమారుడు లేచి నడుస్తున్నాడని, మాట్లాడుతున్నాడని, ఆరోగ్యం మెరుగైందని అన్నారు. డాక్టర్లు మరియు ఆసుపత్రి సిబ్బందికి తమ కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలని తెలిపారు.
డాక్టర్ నగేష్ అండి. ఈ హాస్పిటల్ పెట్టి సుమారు 43 సంవత్సరాలు అయింది. ఈ హాస్పిటల్ ఇప్పుడు డాక్టర్ రాఘవ కార్డియాలజిస్ట్ గారు, డాక్టర్ ప్రశాంత్ గారు సిటీ సర్జన్ గారు, మన హాస్పిటల్ కార్డియాలజీ డిపార్ట్మెంట్ చాలా బాగా జరుగుతుంది. రీసెంట్గా దాదాపులో ప్రశాంత్ గారు 300 ఆపరేషన్ పైన చేసి అన్ని సక్సెస్ఫుల్ అయినాయి. రీసెంట్గా మాకు డాక్టర్ సుమన్ వ్యాస్ గారు అని చెప్పేసి చిన్నపిల్లల కార్డియాలజిస్ట్ కూడా వస్తున్నారు. ఆ సందర్భంగా ఈ పేషెంట్ వీళ్ళు గంగవరం అండి. వాళ్ళ బాబుకి గుండె ఆపరేషన్ చేయాలని చెప్పారు. చూసిన తర్వాత వెంటనే మన దగ్గర జాయిన్ చేసి మన గుండె డాక్టర్ ప్రసాద్ గారు సక్సెస్ఫుల్గా హార్ట్ ఆపరేషన్ చేసి వాల్వ్ మార్చి అంతా కూడా ఆలోచన పెట్టి వైద్యం చేశారు. మీరు ఈ చాలా వేళ ఆపరేషన్ చేసి వారం 5 రోజులు అయింది. ఇది ఆరో రోజు. అబ్బాయి శుభ్రంగా అన్ని తింటున్నాడు, హ్యాపీగా తిరుగుతున్నాడు. సో ఇది పత్రికాముఖంగా అందరికీ తెలియాలని ఉద్దేశంతో.
నమస్కారం సార్. ఇలాగా నా పేరు శాంతి సార్. మా ఆయన గారి పేరు రాజు సార్. ఇలా కే గంగవరం నుంచి వచ్చాను సార్. బాబుకి బాగాలేదని వచ్చాను సార్. ఒక హాస్పిటల్కి వెళ్ళాం సార్. ఇలా హోల్ ఉందని చెప్పారు సార్. అంటే తర్వాత ఒకరు చెప్పారు సార్, రాఘవ హాస్పిటల్కి బాగా చూస్తున్నారు అని చెప్పారు సార్. అక్కడికే తీసుకెళ్ళాం సార్. రాఘవ సారు, ప్రశాంత్ సారు చూశారు సార్. సీరియస్గా ఉందని చేస్తామన్నారు సార్. చేశారు సార్. ఇప్పుడు మా బాబు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు సార్. ప్రశాంత్ సార్కి, రాఘవ సార్కి వందనాలు సార్. చేశారు సార్. ఆరోగ్యశ్రీ ద్వారానే చేశారు సార్. రూపాయి ఖర్చు అవ్వలేదు సార్. ఈ రోజుకి 6 రోజులు సార్. బాబు చాలా బాగున్నాడు సార్. తింటున్నాడు సార్, మాట్లాడుతున్నాడు సార్.